హాయ్ హలో అండి. మనం ఇప్పుడు సగ్గుబియ్యంతో పాయసం ఎలా చేసుకోవాలో చూడండి. వన్ గ్లాసు సగ్గుబియ్యం అండి. వన్ గ్లాసు వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి. టూ అవర్స్ నానబెట్టాలండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకొని సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలండి, వాటిని నేతిలో వేయించుకోవాలి దోరగా. దోరగా వేగినాయండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అందులో వేసి ఉడికించుకోవాలి. బాగా ఉడికించాలండి. ఇప్పుడు షుగర్ వేసుకోవాలి. ఉడక ఇలాచీ పౌడర్ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు పాలు పోసుకోవాలండి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ నేతిలో గోలించినవి అందులో కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. బాగా ఉడికిపోయినాయండి. ఇలా ఉడకాలండి. చాలా బాగా ఉడికింది చూడండి. శక్తినిచ్చేది సగ్గుబియ్యం అండి. తాగి చూడండి.